చెలులారా రండి చేరెను శుభవార్త, అందాల సీతమ్మ కళ్యాణ ఘడియ మొదలాయే. ఓ చెలులారా, ఓ చెలులారా, ఓ చెలులారా రండి చేరెను శుభవార్త, అందాల సీతమ్మ కళ్యాణ ఘడియ మొదలాయే. ఓ చెలులారా, ఓ చెలులారా. పడుతూలందరూ చేరి పసుపు దంచగరండి, పచ్చని లోగిలిలోన పండుగనే చేయగరండి. అలుపే ఎరగక మీరు అందముగా దంచండి, అలుపే ఎరగక మీరు అందముగా దంచండి. ఆనందం విరిసేటి పండుగలా జరిగేటి ఓ చెలులారా, ఓ చెలులారా, ఓ చెలులారా రండి చేరెను శుభవార్త, అందాల సీతమ్మ కళ్యాణ ఘడియ మొదలాయే. ఓ చెలులారా, ఓ చెలులారా.